గ్రూప్లో పెట్టాం 20 సంగతి.
సార్.
హలో.
ఈ యొక్క కదలికని మూవీని వారు తీస్తున్నారు. దీనికి నెల్లూరు జిల్లా కళాబంధు, కళా పోషకులు అపర శ్రీకృష్ణ అధ్యక్షులు అపర కళాబంధు కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా కార్యక్రమం ప్రారంభిస్తుంది. అదేవిధంగా సహాయంగా ప్రముఖ డైరెక్టర్స్ డి అమరావతి కృష్ణారెడ్డి గారు వారు కార్యక్రమం గురించి ఉపదేశిస్తారు.
నెల్లూరులో తొలిసారిగా ఒక డ్యాన్స్ మీద ఒక సినిమా తీయాలని ఆలోచనలో బండ రామారావు గారు ఆశయంతో అనేక జిల్లాల్లో కూడా అనేక డ్యాన్స్ కళాకారులు గుర్తించి సినిమా సరుకు ఆర్టిస్టులందరినీ తీసుకోవాలని ఉద్దేశంతో తిరుపతిలో జరిగింది. అలాగే నెల్లూరులో కూడా డ్యాన్స్ మీద చనిపోయే ఆర్టిస్టులు అందరూ కూడా ఒక వేదిక మీద తీసుకురావాలని బండ్ల రామారావు గారు ఆశయంతో, దానికి ప్రొడ్యూసర్గా శోభన్ బాబు గారు వారు ఎంతో ధైర్యంగా ఈ సినిమాకి నేను ప్రొడ్యూసర్గా ఉంటానని చెప్పి రావటము, ఈ ఆశయంతో ఇప్పటివరకు జరిగిన అనేక కార్యక్రమాల కంటే కూడా ఈ సినిమా అనేది, కదలిక అనే సినిమా అనేది ఒక ఆశయంతో ముందుకు పోతుంది. కాబట్టి నెల్లూరులో కళాకారులు అందరూ కూడా ఒక వేదిక మీదకి వచ్చి దీంట్లో మీ పెర్ఫార్మెన్స్ అంటే మీ డ్యాన్స్ ప్రోగ్రాం చూపించి దానికి నచ్చిన తర్వాత దానికి అనుగుణంగా, అంటే పాత రోజుల్లో సాగర సంగమం మీరు చూస్తుంటారు, ఆ టైప్లో సినిమా తీయాలని వారు ఆశించి వారిని నేను అభినందిస్తాను. దానికి సపోర్టుగా మన నందకిషోర్ గారు ఎప్పుడు కూడా ఉంటూ, మీ పేరు జనార్దన్ గారు, అలాగే మా డాడీ జనార్దన్ ఎక్కడ ఉన్నాడు లేడు, జనార్దన్ ఇంకో డాడీ జనార్దన్ గారు, వీళ్ళందరూ కూడా మన రమణయ్య గారు, అలాగే వీళ్ళందరూ కూడా ఎంతో సపోర్ట్ చేస్తారు. హైదరాబాద్ నుంచి ఎంతో అభిమానంతో మన కొరియోగ్రాఫర్ పాల్ గారు ఒకసారి చప్పట్లతో వాళ్ళు అభినందించాలని కోరుకుంటున్నాను. అలాగే మూర్తి గారు పైకి రండి, మూర్తి గారు, నారాయణమూర్తి గారు పైకి రండి. ఏం డబ్బులు ఇవ్వలే, ఫ్రీ రండి, మీరు రండి, పైకి రండి. ఆ మైకేల్ రాజు గారు పైకి రమ్మని చెప్పి మాజీ అధ్యక్షులు వారు అమ్మగారు చనిపోతే దగ్గర దగ్గర 350 మంది వచ్చారా, 350 మంది వచ్చారు కళాకారులు. ఆ కళ ఇప్పుడు లేదు. ఆయన ఉన్నప్పుడు కూడా అంత కృషితో ఒక వేదిక తెచ్చాడు, తల్లి రుణం తెచ్చుకున్నాడు. అది అసోసియేషన్ అంటే అసోసియేషన్ ఏం చేసిందని చాలామంది అంటారు. ఒక దాంట్లో కార్యక్రమంలో అందరూ వస్తే అదొక ఆనందం. కాబట్టి మూర్తి గారు దాంట్లో సక్సెస్, వాళ్ళ తల్లి రుణం తీర్చుకున్నారు. అలాగే రమణయ్య గారు మీ అందరికీ తెలుసు, అందరి పెద్దగా ఉంటూ తను ఏ ప్రోగ్రామ్ అయినా కూడా దగ్గర జడ్జిమెంట్ కూడా జరుగుతుంది. అలాగే మిగతా ప్రతి ఒక్కరు కూడా నేను వేసిన అలాగే హరిణి పాప సురేష్ పైకి రమ్మా, సురేష్ హరిణి పాప మన సురేష్ గారి కుమార్తె, మంచి డాన్స్ మాస్టరు. వారు మన అసోసియేషన్లో కూడా చాలాసార్లు ఉంటూ ఆ అసోసియేషన్ కూడా ఎంతోమంది తీసుకొస్తూ తన ప్రోగ్రాం, తన కూతురే అతనికి జీవితం, అతనికి ప్రాణం కూతురు, నా కూతురుతోనే ఈ ప్రోగ్రాం చేసుకుంటూ తను సినిమాలో కూడా చాలా సినిమాలు నటించారు కదా, చాలా సినిమాలు నటించారు. అలాగే మా జనార్దన్ గారు సినిమా అసోసియేషన్ అధ్యక్షులు. ఈరోజు నెల్లూరులో 23 సినిమా షూటింగ్ జరుగుతున్నాయి. దానికి ఉచితంగా స్టూడియో కూడా ఏర్పాటు చేశాము. ఈ 23 సినిమాలు కొన్ని సినిమాలు రిలీజ్ అయినాయి. ఈ మధ్యలో మహిషాసురుడు, అలాగే లైబ్రరీ కదా, లైబ్రరీ ఒకటి, మైండ్ గేము, కావేరి, బహిర్భూమి అనే సినిమా రిలీజ్ అయింది. టోటల్గా సినిమా హబ్గా నిలుగుతాయి. దాంతోపాటు ఈ కదలిక మూవీ అనేది ఒక మంచి గుర్తింపు వస్తుంది. కాబట్టి కళాకారులందరూ కూడా ఎక్కడికో వెళ్ళి మనం ఆయన చూడు హీరో, ఈయన చూడు హీరోయిన్ కాకుండానే మన వాళ్ళే సినిమాలు నటించాలి. అందులో ప్రేక్షకులు సినిమాలు ఆదరిస్తారు. ఓటీటీ ప్లాట్ఫామ్ వచ్చింది. ఇప్పుడే అనుకున్నాను, పాల్ గారితో మాట్లాడాను ఇప్పుడే. ఒకప్పుడు సినిమాకి గ్యారంటీ లేదు, ఈరోజు సినిమా తీస్తే డబ్బులు వస్తున్నాయి. ఓటీటీ ప్లాట్ఫామ్ కానీ కొనేవాడు కానీ గుర్తుకు వస్తారు. చిన్న సినిమాలు ఆదరిస్తారు. ఈ మధ్య చాలా సినిమాలు అలాగే లక్కీ భాస్కర్ కానీ, కోర్టు సినిమా కానీ, అలాగే జాతి రత్నాలు కానీ అనేక సినిమాలు కూడా, ఇప్పుడు మిరాయి సినిమా, ఇవన్నీ కూడా హనుమాన్ సినిమా బడ్జెట్ 45 కోట్లు పెడితే 350 కోట్లు వచ్చింది. కాబట్టి ఇప్పుడు సినిమా రంగం బాగుంది. కాబట్టి ఈ కదలిక మూవీలో వాళ్ళ ఆశయంతో తిరిగి మళ్ళీ ఇంకో సాగర సంగమలాగా తీయాలని కోరుకుంటూ దీనికి అందరూ కూడా సహకరించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటూ, వీళ్ళందరూ కూడా ముఖ్యంగా మనకి సినిమా అసోసియేషన్, ముఖ్యంగా జనార్దన్ గారు, నందకిషోర్ కూడా ఎంతో సపోర్ట్ చేసి ఇదంతా ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటూ, తప్పకుండా ఒక మంచి కార్యక్రమానికి మేమందరం చేసుకుంటూ, అలాగే ప్రభుత్వం కూడా చిన్న సినిమాలకు కూడా థియేటర్లు ఇచ్చే విధంగా జీవో పాస్ చేయాలని చెప్పి కోరుకుంటూ, మీ పాప కూడా వాళ్ళ డాడీతో వచ్చారు, వాళ్ళు కూడా ప్రత్యేకంగా చూసుకుంటూ తప్పకుండా ఈ సినిమా పూర్తయి మంచి హిట్ అవ్వాలని చెప్పి కోరుకుంటూ, మళ్ళీ ప్రొడ్యూసర్ శోభన్ బాబు గారు తిరిగి మళ్ళా డబ్బులు ఇచ్చి మళ్ళీ ఇంకో సినిమా కూడా స్టార్ట్ చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
Open చేసుకుంటే 10 మంది డ్యాన్స్ మాస్టర్ వచ్చారు. కానీ ఒక నిర్ణయం తీసుకున్నాను సార్, నెల్లూరులో చేస్తా, తిరుపతిలో చేస్తా అంటే కళాకారులను బయట తీసుకొచ్చి ఆలోచన కలిగినందుకన్నా thanks, all the best అన్న. మీకు ఆ పంచభూతాలు ఎప్పుడు తోడు ఉంటాయి. అదేవిధంగా సార్, మాలాంటి కళాకారులు మీరు ఎంకరేజ్ చేస్తున్నందుకు లైఫ్లో నేను ఎప్పుడు మర్చిపోను సార్. ఎందుకంటే సినిమా ఫీల్డ్ అంటే నెల్లూరు, నెల్లూరు అంటే సినిమా ఫీల్డ్. అది మీరు ఒక brand sir. Love you sir. అందరికీ ఆల్ the best.
ఇలా 23 సినిమాలు, 25 సినిమాలు అంకెలు పెరుగుతూ పోతున్నాయి, రిలీజులు పెరుగుతూ ఉన్నాయి. అలాగే అందరూ కలిసి ముందుకెళ్తాము. తప్పకుండా మా శోభన్ గారికి మంచి రిటర్న్స్ తీసుకురావాలి. అలాగే మా రామారావు గారికి మంచి సక్సెస్ ఇవ్వాలి. మన జిల్లా పేరుతో పాటు మన కళాకారులందరినీ గుర్తించి ముందుకు తీసుకెళ్ళినందుకు thank you very much అన్న. ఆల్ the best team అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
Master దగ్గర శిష్యరికం చేశాను. 3000 సాంగ్స్ పైనే కొరియోగ్రఫీ చేశానండి. ఇప్పుడు మొట్టమొదటిగా కదలిక అనే చిత్రం ద్వారా దర్శకుడిగా మీ ముందుకు వస్తున్నాను. మీ అందరూ ఆశిస్తారని, ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్కారం.